కుంభరాశి వారికి అక్టోబర్ 10 శుక్రవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. మరి రేపటి రోజున ఎటువంటి సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా రేపటి రోజున మీకు ఎలా ఉండబోతుంది, అలాగే ప్రయాణం విషయంలో మీకు రేపటి రోజున ఏ దిశ కలిసి వస్తుంది, ఏ రంగు ఏ సంఖ్య మీకు రేపటి రోజున అదృష్ట సంఖ్యగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే అసలు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకంటే ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయడం వల్ల వాళ్ళకి షేర్ అవుతుందన్నమాట, సజెషన్లోకి వెళ్తుంది. కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున ఎలా ఉండబోతుందో పూర్తిగా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం కుంభరాశి వారి లక్షణాలను మనం చూసినట్లయితే, అంటే వారి మనస్తత్వాన్ని చూసినట్లయితే కనుక కుంభరాశి వారు చాలా తెలివిపరులండి. అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటువంటి లక్షణాలు అనేటివి వీరిలో చాలా ఎక్కువగా ఉంటాయి. లీడర్షిప్ లక్షణాలు అంటారు కదా, అలా అన్నమాట. నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా సరే వీరికి గుంపులో గోవిందలాగా ఉండరండి. అందరిలో నేను ఒక స్పెషల్ ఉండాలి అనేటువంటి ఒక అట్రాక్షన్గా నేను నిలవాలి అని అనుకుంటూ ఉంటారనమాట ఈ యొక్క కుంభరాశి వారు. ఇంకా ఏంటంటే కనుక వీరు ఎప్పుడు కూడా ఇతరులను చాలా గుడ్డిగా నమ్ముతూ ఉన్నట్లు ఉంటారు. కానీ ఎవరెవరు మనల్ని మోసం చేస్తున్నారు, ఎవరెవరి దగ్గర ఎలా ఉండాలి అనేటువంటి పూర్తి అంశాల గురించి వీరికి తెలుసు. కానీ ఒక్కొక్కసారి వీరు ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో అంత అత్యంత కోపాన్ని కూడా, ఆవేశపరులండి, ఎప్పుడు కూడా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారనమాట. ముక్కు సూటి మనుషులు, ముక్కు పైన కోపం ఉంటుంది వీరికి అని అంటారు కదా, అలా అన్నమాట. ఎప్పుడు కూడా చాలా చిరాకుగా కోపంగా ఉంటారండి ఈ యొక్క కుంభరాశి వారు. ఎప్పుడు కూడా చాలా అంటే ఇతరులను బాధ పెట్టాలని అనుకోరు, కానీ తమకు తామే మాకందరూ కూడా భయపడాలి మమ్మల్ని చూసి అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి ఒక తెలియనటువంటి విషయం ఏమిటంటే వీరి కోపమే వీరికి శత్రువు అని వీరు ఎప్పటికీ కూడా గ్రహించలేరండి. మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా కోపాన్ని తగ్గించుకోవాలి, కోపం అనేది ఎప్పటికీ పనికిరాదు, అతి కోపం మనకి ఎప్పుడు కూడా నాశనం చేస్తుందని మనం ఎంత మంచిగా బోధించినా కూడా ఈ యొక్క కుంభరాశి వారు అసలు చెవికి ఎక్కించుకోరు అని అంటారు కదా, అలా ఉంటారనమాట. కానీ వీరి కోపమే వీరికి శత్రువు.
ఈ యొక్క కుంభరాశి వారిలో ఎన్ని ప్లస్లు అంటే ఎంత పాజిటివ్ లక్షణాలు ఉంటాయో అంతే నెగిటివ్ లక్షణాలు కూడా ఒక్కొక్కసారి ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరి పర్సనల్ విషయాలని ఇతరులతో ఎక్కువగా షేర్ చేసుకుంటూ ఉంటారండి. వీరిలో ఎంత నాయకత్వ లక్షణాలు ఉన్నా కూడా వీరితో ఎవరైనా స్నేహం చేస్తే మాత్రం అసలు వారిని చివరి వరకు వదలరండి. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. కానీ వీరి ముందు మంచిగా నటించి వీరి వెనక గోతులు త్రవ్వేటువంటి స్నేహితులు వీరి చుట్టే తిరుగుతూ ఉన్నారని వీరికి తెలియదు అనమాట. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి చాలా అంటే చాలా అంటే శని ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు ఎంత మంచి పనులు చేసినా కూడా ఎప్పుడు కూడా వీరు ఇతరుల చేతిలో మోసపోతూ ఉంటారండి. ఒక్కొక్కసారి పాపం అనిపించేలాగా కూడా ఉంటుందన్నమాట. అంటే ఎవరైనా సరే వీరిని మనం వీరు మంచివారు కదా, వీరితో మనం స్నేహం చెయ్యొచ్చు అని అనుకునే లోపే వీరికి ఒక గట్టి దెబ్బ తగిలించేలాగా చేస్తారనమాట. రేపటి రోజున మీ జీవితంలో తప్పకుండా అటువంటి వ్యక్తులు తారసపడతారండి. మిమ్మల్ని చూసి ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని మీరు ఎదుగుతుంటే మీ ఓర్వలేక తట్టుకోలేక మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నించే వ్యక్తులు రేపటి రోజున మీకు తారసపడతారు. తప్పకుండా అటువంటి వ్యక్తులు రేపటి రోజున మీకు ఎదురవుతారనమాట. అది మీ బంధువులో ఉన్నవారు కావచ్చు, మీ పాత స్నేహితులు కావచ్చు, ఇంకా మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరైనా సరే అండి రేపటి రోజున మీకు గొడవలకు దిగడానికి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు చూడు, అలా అనమాట. కాబట్టి రేపటి రోజున మీరు తగు జాగ్రత్తలు అయితే పాటించండి. సైలెంట్గా ఉండడం చాలా మంచిది, కోపాన్ని ప్రదర్శించకుండా. మిమ్మల్ని చూసి అంటే మీరు ఎప్పుడు ఈ యొక్క కుంభరాశి వారు చాలా అంటే చాలా కష్టజీవులండి. చిన్నప్పటి నుంచి పాపం మీరు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా ఏదో ఒక విషయంలో అంటే చిన్నప్పటి నుంచి కష్టజీవులని చెప్పుకోవచ్చు. అందరూ సంతోషంగా స్కూల్కి వెళ్తున్న సమయంలో కూడా ఈ యొక్క కుంభరాశి వారు చిన్న చిన్న పనులు చేసుకుంటూ స్కూల్కి వెళ్తూ వీరి యొక్క బాల్యాన్ని అంతా కూడా గడిపారని చెప్పుకోవచ్చు. అంటే బరువు బాధ్యతలు వీరికి చిన్నప్పటి నుంచే ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ యొక్క కుంభరాశి వారికి. అలాంటి మంచి మనస్తత్వం కలిగిన వారికి కూడా చాలామంది శత్రువులు ఉంటారండి. మంచికి ఎప్పుడు కూడా ఖచ్చితంగా చెడు జరుగుతుంది అంటారు కదా. మంచి పనులు చేయడం వల్ల మనకి ఎదురు దెబ్బలు అని అంటారు కదా. ఈ యొక్క కుంభరాశి వారికి ఇదే జరుగుతుందన్నమాట. వీరు ఎన్ని మంచి పనులు చేసినా కూడా వీరిని ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలని ప్రయత్నించేవారు వీరి చుట్టూ తిరుగుతూ ఉంటారు. వీరి ముందు మంచిగా ఉండి వీరి వెనక గోతులు త్రవ్వుతూ పన్నాగాలు పన్నుతూ ఉంటారనమాట. అటువంటి వ్యక్తులు రేపటి రోజున మీకు తారసపడతారు. తగు జాగ్రత్తలు అయితే పాటించండి. అలాగే రేపటి రోజున ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో జరిగేటువంటి సంఘటనల గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారండి.
ఎప్పటి నుంచో మీతో స్నేహం చేయాలని, మీతో కలిసి సంతోషంగా వారి స్నేహాన్ని ముందుకు నడిపించాలని మీ చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. ఈ యొక్క ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. రేపటి రోజున మీకు తప్పకుండా తారసపడతారండి. ముగ్గురు ఒకేసారి వస్తారని కాదు ఆ వ్యక్తులు. మీకు రేపటి రోజున ఏదో ఒక సందర్భంలో, అంటే అది ఎలాగంటే కనుక రేపటి రోజున ఒక వ్యక్తి వచ్చి, అంటే మీరు ఉద్యోగంలో చేసే చోట కావచ్చు, లేకుంటే వ్యాపారం చేసే చోట కావచ్చు, వీరు ఏంటంటే కనుక మీకు ఏదో ఒక హెల్ప్ చేయాలని, అంటే వీరి వల్ల మీకు లాభమే కలుగుతుంది, నష్టం అనేది ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాపం అండి వీరు మేము మీతో ఉండాలని, అంటే మీరు ముక్కుసూటి మనుషులు అయినప్పటికీ, మీరు ఎంత కోపిష్ఠులు అయినప్పటికీ కానీ మీతో స్నేహం చేయాలని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ వ్యక్తులు మీకు ముగ్గురు వ్యక్తులు తప్పకుండా మీకు తారసపడతారు. వారిని సంతోషంగా యాక్సెప్ట్ చేయొచ్చు. ఎందుకంటే వారు మీ మంచిని కోరుకుంటూ ఉంటారు కాబట్టి ఉద్యోగంలో ఏవైనా సలహాలు ఇవ్వడం కానీ, వ్యాపారంలో ఏవైనా ముందుకు వెళ్ళడానికి మనకు సలహాలు ఇవ్వడం కానీ చేస్తూ ఉంటారనమాట. అటువంటి వ్యక్తులు మీకు తప్పకుండా తారసపడతారు. అందరూ ఒకేసారి రారు. తప్పకుండా మీకు జీవితంలో ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల మీరు సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మీ పై అధికారుల నుంచి మీకు ప్రశంసలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారంలో ఎన్నో రకాలైనటువంటి అడ్డంకులు ఎదుర్కొన్నా కూడా రేపటి రోజున మీ జీవితంలో వ్యాపారంలో చాలా సంతోషంగా ఉంటుంది. కొత్తగా వ్యాపారం చేసేవారికి రేపటి రోజున కూడా కలిసి వస్తుందండి. అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య వచ్చేసి 1 మరియు 5 అన్నమాట. అలాగే కలిసి వచ్చే రంగు వచ్చేసి పసుపు మరియు ఆరెంజ్ రంగు అండి. పసుపు, ఆరెంజ్ ఈ రెండు రంగులు మీకు రేపటి రోజున కలిసి వస్తాయి. 1 మరియు 5 సంఖ్యల అదృష్ట సంఖ్యలు అనమాట. ఆరోగ్యపరంగా కొంతవరకు మీకు ఉపశమనం అయితే మీరు పొందుతారు. ఇన్ని రోజులు పడుతున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు తేలుకొని సంతోషంగా రేపు మీరు ఒక కొలిక్కి వస్తారనమాట. అంటే మేము ఇన్ని రోజులు బాధపడినటువంటి రోజులన్నీ పోయి మేము ఇప్పటి నుంచి సంతోషంగా ఉంటాము ఆరోగ్యపరంగా అని మీకు ఒక మనసుకు అనేది ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఒక్కొక్కసారి మీరు గ్రహించండి, అంటే చాలామంది ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అనారోగ్యం పాలవుతూ ఉంటారండి. శని ప్రభావం వల్ల, మరి వీరు సరిగా పూజలు చేయకపోవడం వలన ఏమో కానీ ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు పాలవుతూ ఉంటారనమాట. కాబట్టి మీరు ఏంటంటే తప్పకుండా పూజలు చేసుకోండి, ఇల్లంతా శుభ్రపరచుకొని ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉండండి. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా అంటే ఎంత ముక్కుసూటి వారైనా, ఎంత కోపిష్ఠులైనా వీరి మనసు అనేది చాలా వెన్నపూసలా ఉంటుందండి. ఇతరులను ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అదొక్కటి వీరిలో మైనస్ అనమాట. అలా ఎప్పటికీ కూడా ఉండకండి. వీరికి ఉచిత సలహాలు ఇవ్వడం కూడా అసలు నచ్చదండి. ఎవరైనా వచ్చి ఉచిత సలహాలు ఇస్తే నచ్చదనమాట. మీరేంటి మాకు చెప్పేది అనేలాగా డైరెక్ట్గా చెప్పేస్తారు, ముక్కుసూటి మనుషులు కదా. అలాగే రేపటి రోజున మీకు ప్రయాణం విషయంలో తూర్పు దిశ అలాగే ఉత్తర దిశ మీకు కలిసి వస్తుందండి. ఇంకా మిగతా రెండు దిశల్లో మీరు ప్రయాణించడం అంత మంచిది కాదు. పడమర, దక్షిణ.
ఇంకా ప్రయాణం విషయంలో తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ఆరోగ్య విషయానికి వస్తే కొంచెం కీళ్ళ నొప్పులు, వెన్నపూస నొప్పులు తప్పకుండా మీకు రేపటి రోజున అంటే బ్యాక్ పెయిన్ అంటారు కదా, అలా అనమాట వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తలనొప్పి ఇలాంటివన్నీ కొంచెం ఇవి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు పాటించి ముందుకు వెళ్ళండి. అలాగే యోగా, ప్రాణాయామం, ధ్యానం చేసుకుంటూ ఉండండి. మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆరోగ్యం కన్నా మించినది ఈ ప్రపంచంలో ఏది లేదు అనే భావన మీకు రేపటి రోజున తప్పకుండా కలుగుతుంది. ఇంకా శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివుడిని ఆరాధించడం వల్ల మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున శుక్రవారం కాబట్టి దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి. అలాగే అష్టోత్తర శతనామావళి చదవండి. ఇంకా లలిత సహస్రనామాలు చదవండి. మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారికి ఈ వీడియో మొదటిసారిగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.